Hello everyone, welcome back to my channel Pavani vlogs. ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేనండి pav bhaji recipe. ఇంట్లో సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. దానికోసం కొంచెం పచ్చి బఠానీ తీసుకుందాం. చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్, తర్వాత ఆలు, ఇలా అన్నీ చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే పచ్చి బఠానీ తీసుకున్నా. ఒక 3 చిన్న చిన్న టమాటా ముక్కలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. ఈ టమాటా ముక్కలను ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకొని ఒక కుక్కర్ తీసుకోవాలి. ఈ కుక్కర్లోకి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకుందాం. ఇలా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల ఉడకడం కూడా మంచిగా ఉడికిపోతాయి. 2 చెంబుల నీళ్లు ఇందులోకి యాడ్ చేసుకుందాం. మూత పెట్టేసి క్లోజ్ చేసి స్టవ్ ఆన్ చేసి పప్పు కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం. గ్యాస్ పూర్తిగా హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా ఒక 4-5 విజిల్లు వచ్చే వరకు మంచిగా ఉడకనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఓపెన్ చేసి చూడండి, ఈ విధంగా ఇంకా కొన్ని వాటర్ ఉన్నాయి. ఆ వాటర్ పోయే వరకు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని తర్వాత కొంచెం మిర్చి పౌడర్ యాడ్ చేసుకుందాం. ఒకసారి పూర్తిగా మంచిగా కలుపుకుందాం. వాటర్ అన్నీ పూర్తిగా మరిగించుకొని దగ్గర పడే వరకు ఉంచుకోవాలి. తర్వాత ఇందులోకి ధనియాల మసాలా యాడ్ చేసుకుందాం. ఒకసారి కలుపుకొని ఇలా దగ్గర పడే వరకు ఉండనివ్వాలి. పావ్ భాజీ రెసిపీకి ఇలా మంచిగా ఉడికించుకుంటేనే బాగుంటుంది. తర్వాత ఇలా స్మాషర్ కానీ పప్పు దువ్వ కానీ ఉంటే దాంతో ఇట్లా మంచిగా స్మాష్ చేసుకోవాలి. మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ పూర్తిగా మంచిగా స్మాష్ అయ్యే వరకు ఇలా చేస్తూనే ఉండాలి. ఇలా స్మాష్ చేసినాక చూసిర్రా ఎంత మంచిగా కనబడుతుందో. ఫస్ట్ కుక్కర్ నుంచి తీసినాక వాటర్ వాటర్ ఉండేసరికి ఇది ఏంద్రో ఇట్లున్నది అనుకున్నారు కావచ్చు, కానీ ఇప్పుడు చూడండి ఎంత మంచిగా కనబడుతుందో. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా మళ్ళీ ఇంకో గిన్నె పెట్టుకొని అందులో కొంచెం బటర్ యాడ్ చేసుకుందాం. దాంతోపాటు నేను కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకున్నాను. బటర్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందని బటర్ యాడ్ చేశాను. బటర్ యాడ్ చేసి కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుందాం. తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని ఇందులో యాడ్ చేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, మెంతి ఇందులో యాడ్ చేసుకుందాం. ఇవి పూర్తిగా మంచిగా వేపుకోవాలి. బటర్ స్మెల్ అయితే మంచిగా వస్తుంది కదా. మంచిగా వేపుకోకపోతే మెంతి చేదు చేదు వస్తుంది. ఆయిల్లో ఎంత వేపితే అంత మంచిది. చూసిర్రా, ఇట్లా వేగినాక తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. తర్వాత మనం మిక్సీ పట్టిన టమాటా పేస్ట్ ఉన్నదిగా, ఆ టమాటా పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. టమాటా పేస్ట్ మంచిగా గోలనివ్వాలి, ఎందుకంటే పచ్చి వేసినాం కాబట్టి. ఇట్లా గోలినాక మనం తీసుకున్న ఆలుగడ్డ, క్యారెట్ ఆ పేస్ట్ మొత్తం దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా ఉడుకుతుండగా పావ్ భాజీ మసాలా ఒక స్పూన్తో ఇలా పోసుకొని నేను ఇలా చూపిస్తున్నా చూడండి, ఇలా యాడ్ చేసుకోవాలి. పావ్ భాజీ మసాలా ఎక్కడైనా దొరుకుతుంది. ఇలా గట్టి గట్టిగా ఉన్నది కాబట్టి ఇందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడకనివ్వాలి. సాల్ట్ అప్పుడే యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నేను ఆ ఇంగ్రీడియంట్స్ ఉడికేటప్పుడు వేసుకున్నాను కాబట్టి నాకు అదే సరిపోతుంది సాల్ట్. మీకు తక్కువ అనిపిస్తే మీరు వేసుకోండి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఇలా పైన గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచి గ్యాస్ ఆఫ్ చేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయినట్టే. తర్వాత ఒక పెనం పెట్టి అందులో బటర్ యాడ్ చేసుకుందాం. అది మంచిగా కరిగినాక ఇందులో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నా. ఇది దేనికోసం అంటే పావును వేపడానికి. పావులకు బటర్ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఏది మన ఇంట్లో ఉంటే అది మనం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బటర్ ఏంటంటే టేస్ట్ కోసం అంతే. చూడండి, ఇలా పూర్తిగా మెల్ట్ అయిపోయినాక ఇందులో కొంచెం కొత్తిమీర, మిర్చి పౌడర్ యాడ్ చేసుకోవాలి. చూపియలే అనుకుంటారేమో, నేను వీడియో తీసుడు మర్చిపోయినా. కొత్తిమీర కొంచెం గోలనివ్వాలి. ఇలా గోలనిచ్చిన తర్వాత పావులను ఇలా సగానికి కట్ చేసుకొని వేపుకోవాలి. అసలు నాకు కట్ చేయనీకి రాలేదు. నా మట్టుకు నాకేంటంటే ఇవి మంచిగా గోలితేనే మంచిగా ఉంటాయి. ఈ బటర్లా ఆయిల్లా గోలితే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఈ పావులను మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. రెడ్గా గోలించుకుంటేనే మంచిగా ఉంటాయి టేస్ట్ కూడా. బటర్ కర్రీలో వేసినా వేయకున్నా ఈ పావులకు వేస్తే మాత్రం టేస్ట్ మాత్రం మస్తు ఉంటుంది. చూడుర్రి, ఇట్లా ఓ స్పూన్తోని తిప్పేసుకోవాలి. ఎంత మంచిగా కాలినాయో చూడండి. ఇట్లా కాల్చిన 2 పావులు అయితే మా ఇంట్లో ఒక్కరికైతే సరిపోతాయి. ఇట్లా నలుగురు కోసం చేసి పక్కకు పెట్టుకుంటా. ఇట్లా గోలినాక ఒక్కొక్కటి తీసుకొని ప్లేట్లోకి వేసుకుంటే సరిపోతుంది. ఇగో ఇది చూడుర్రి, తీయనీకే అత్తలేదు, అటు ఇటు పోతుంది. అటు ఇటు తిప్పలు పడైతే తీసిన. సేమ్ నేను చెప్పినట్టుగానే మళ్ళీ కొంచెం బటర్ వేసి, కొంచెం నూనె వేసి, కొత్తిమీర కొంచెం యాడ్ చేసి అన్నీ కలుసుకుంటే అయిపోతుంది. ఇట్లా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే సరిపోతుంది. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో, మస్తు టేస్ట్ వస్తుంది. ఇట్లా చేస్తే మొత్తం బయట చేసినట్టే టేస్ట్ ఉంటుంది. ఇక అద్దుకొని మొత్తం ఆనియన్స్ పెట్టుకొని తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. మా ఇంట్లోనైతే నన్ను అందరు మస్తు మెచ్చుకున్నారు. టేస్ట్ అయితే అంత మంచిగా ఉంటుంది. ఇక ఒక లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.